Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ద్రాక్షారామం రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని అఖిలపక్ష J.A.C. ఆధ్వర్యంలో ద్రాక్షారామంలో ఓ పెద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. రామచంద్ర నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ద్రాక్షారామ బోస్బొమ్మ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అంటూ ద్రాక్షారామ పట్టణానికి ఆనుకుని ఉన్న పల్లె ప్రజలు, వర్తక వాణిజ్య సంఘాలు, విద్యార్థులు, ఆటో యూనియన్ సంఘాలు, విప్లవ సంఘాలు, మైనార్టీ సంఘాలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ద్రాక్షారామ పట్టణం అంతా నినాదాలతో మారుమ్రోగింది. J.A.C. Convener Maga Pammiraju, co convener B Siddhu, CPIML New Democracy Party నాయకులు చీకట్ల వెంకటేశ్వరరావు, ప్రభుత్వ ఉద్యోగస్తుల కన్వీనర్ ఎం వెంకటేశ్వరరావు, సిపిఐ నాయకులు శారదా తదితరులు మాట్లాడుతూ అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురం నుండి 60 కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల ప్రజల జీవితం నరకయాతనగా తయారైందని, సాధారణ పత్రాల సర్టిఫికేట్ పరిపాలన సమస్యల కోసం ఒక్కోసారి 2 రోజుల సమయం వృధా అవుతుందని వారు ఆవేదన వెలిబుచ్చారు. అత్యవసర వైద్య సేవలు అందుబాటులో లేక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా వస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. తుఫాన్లు వరదల సమయంలో రహదారి పూర్తిగా మూసుకుపోతాయి. కాకినాడ జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉండి విశ్వవిద్యాలయం, ఆధునిక వైద్య సదుపాయాలు, పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాలు అన్ని పరిపాలన వనరుల సమీపంలో ఉన్నాయి. కావున ప్రజల జీవనావసరాలను కాకినాడతో ముడిపడి ఉందని వారు పేర్కొన్నారు. 2023-23లో జిల్లాల పునర్విభజనలో రామచంద్రపురాన్ని కోనసీమ జిల్లాగా చేర్చడం పెద్ద తప్పిదమని వారు ఈ సందర్భంగా అన్నారు.
మరి కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రభుత్వం ఏదైతే మరి ప్రజలు అర్జీలు సేకరిస్తుందో అందులో భాగంగా అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ప్రజల వాణిని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈ రోజు ద్రాక్షారామ అంటే మరి పల్లెటూర్లకి కేంద్ర బిందువైనటువంటి ద్రాక్షారామాలో వర్తక వ్యాపారస్తులు, విద్యార్థులు, అలాగే ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, చర్మకారులు, టాక్సీ యూనియన్లు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి
పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష కో కన్వీనర్. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని గత 2 వారాల నుంచి అఖిలపక్ష J.A.C. వేదిక పెద్ద ఎత్తున విద్యార్థులతోని, మేధావులతోని, కార్మికులతోని రామచంద్రపురం పట్టణంలో, ద్రాక్షారం పట్టణంలో, గంగవరంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం అస్తావ్యస్తంగా జిల్లాల విభజన జరిగింది. అందులో రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరి అన్యాయంగా కాకినాడ అమలాపురం జిల్లాలో కలపడం జరిగింది. అమలాపురానికి వెళ్ళాలంటే మరి పంటల సమస్య, గోదావరి నది సమస్య, అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి 70 కిలోమీటర్లు అమలాపురం ఉంది, అదే కాకినాడ 25 కిలోమీటర్లు ఉంది. అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ పరిశ్రమలు ఉన్నాయి. కాకినాడ దగ్గరకు ఉంది. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది కూటమి ప్రభుత్వం. మరి ఒక సబ్ కమిటీ వేసింది. ఈ సబ్ కమిటీలో తక్షణమే ప్రభుత్వం మరి ఏదైతే ఆ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని లేని పక్షంలో మేము రూపొద్దున మరి ఈ వారంలోనే ప్రకటించుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన పోరాటాలు చేస్తామని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.